కోటి కష్టాలు పడి రెక్కలు బొక్కలు చేసి భూమి మీద వేసినాం. నాయనా రాజయ్య ఏ లోకం పోతి వారి కన్న కొడుకు స్వామి మరి ఒక్క ఐదు వందలు ఇచ్చి తండ్రి పేరు మీద మరి ఆవుల మీద వల్లడు ఒక్క రెండు నిమిషాలు మాకు కేటాయించులే అవ్వ. ఓ కొడుకా నేను వెళ్ళిపోతున్నారా. ఇక బలిగాన్ని వాసిండు బాబు రాజయ్య బందుకు జరిగిండు. ఏడిగా మీ బాబు మీ బాబు రాజయ్య ఓ కొడుక సామన్నా నేను వెళ్ళిపోతున్నా పైలవన్నడమ్మో ప్రయాణం అయిందా. ఏ రాఘవ ఉత్తరాది వైమూల గిరి పర్వతము గిరి పర్వతము గిట్టుబాటుగాక దక్షిణాది వైమూలకు వచ్చి దక్షిణ గుండు వలసి దొరకొండ కట్టిల్లు, బండలు వలసిల్లు, భవంతులు కట్టిల్లు, రాళ్ళ వలసిల్లు, రాజ్యం నిర్మించిల్లు. ఏడ పుట్టి గొల్లలు ఏడ పెరిగిల్లు, ఏడు కచ్చిల్లు తీగ బట్టి గుందుతే పొదగ తిరిగి పొద బట్టి గుందుతే తీగ తిరిగి వత్తది. మరి ఎవరయ్యా ఆవు తోడ పుట్టిండు అంబయ్య రాజు, అంబయ్య కొడుకు కటమయ్య రాజు, కటమయ్య కొడుకు ఇటమయ్య రాజు, ఇటమయ్య కొడుకు వియాద్రి రాజు, వియాద్రి భార్య శాంతిమాని దేవి, శాంతిమాని గర్భాన పుట్టిండు అంగురాల రాజు, అంగురాల రాజు కొడుకు రాజు గంగురాజు, గంగురాజుకు ముగ్గురు భార్యలు మాణిక్యప్రభ, చంద్రప్రభ, సూర్యప్రభ. సూర్యప్రభ గర్భాన పుట్టిండు కులసేది కడియాల నాగ ఉలరాజు, ఉలరాజు భార్య ఒల్లంబిదేవి, ఒల్లంబి గర్భాన ఐదుగురు కొడుకులు పంచ పాండుల లెక్క. పెద్దవాడు శ్రీమద్దిరాజు, రెండోవాడు పెద్దిరాజు, మూడోవాడు రణోతరాజు, నాలుగో వాడు నరోతరాజు, అందరికన్నా చిన్నవాడు సిరికల బోలరాజు. శ్రీమద్దిరాజు భార్య సీత కళ్యాణిదేవి, పెద్దిరాజు భార్య పెద్దమ్మాదేవి, ఇరనోకరాజు భార్య లక్ష్మీదేవి, ఇరనోకరాజు భార్య లక్ష్మీదేవి, పోలరాజు భార్య ఏడేళ్ళ సిరిదేవి. ఓ ఐదుగురు తోడ పుట్టింది ఆడిబిడ్డ కోరవ్వ, ఉల్లి పూసల దండ, తీరేక నల్ల పూసల దండ, నా అమ్ము గల్లోడు. ఐదుగురి మామలకు అది బాధ చెప్పి అల్లుడు పల్లికొండ, చిట్టూరు పట్టూరు పట్ట మేకల వారు బై కాని వారు కంప ఎత్తు వారు కంప దిత్తు వారు మెండైన వారు మేలైన వారు దండ వేల వారు తమ సాలి వారు ఆరు వేల అల్లములు మూడు వేల సిరిమందులు కోడు గుడ్డు తిరిగని యాదవుల పీడిగా ఉన్నావో. విష్ణుదేవుడు గొల్ల, ఈశ్వరుడు గొల్ల, బ్రహ్మదేవుడు గొల్ల, బ్రాహ్మణుడు గొల్ల. చుక్క బొట్టు పెట్టరు, సూడి గుర్రం ఎక్కరు, అడ్డ బొట్టు పెట్టరు, ఆడి గుర్రాన్ని సవారు కొట్టరు, పల్లగంప ఎత్తరు, పరస్కం ఆడరు, సల్లగంప ఎత్తరు, సరసం ఆడరు. పుట్ట మీద వంటి పురుగు ముట్టది, కాట్ల వంటి కలవడది. ఆనాడు చూడు పల్ల పుల్ల వేసి ఆరే నీళ్ళల్లో ఉందరు నా యాదవ గొల్లాలు. గొర్రె ఖరాబు తినది, లంజి లంజరికం చేయది. ఇప్పటికి మాయి ఊపిది రేఖలు కోటి ఏతుల రేకే గొల్లుల్లో పిల్ల దొరకది. అరే యాదవులు అంటే సత్యాన యాదవులం, నిత్యాన వల్లవలం. అడ్డ బొట్టు పెట్టం, ఆడి గుర్రాన్ని ఎక్కం. ఎన్ని రోజులకున్నా అల్ల నేరుడు చెట్టు కొడితే ఆడిబిడ్డ తలగొట్టినట్టు గానాటి గొల్లలు గంత నీతి పనులు. మరి ఇప్పటికప్పటికంటారు మందకాడ గొల్లవంటే పిడుగు పడరాదు. ఆనాటి నీతులు ఈనాడు లేవాయేమో. గానాటి గొల్లలు గంత నీతి పనులు. మరి ఎవరయ్యా? జీడికంటి రాముల వరాన పుట్టిండు కలివెలరాజు, ఇరనోకరాజు కొడుకు ఎద్దుల ఎర్రయ్య, నరనోకరాజు కొడుకు ముమ్మయ్య పోషయ్య, పోలురాజు కొడుకు ఒల్లముల బత్తిరయ్య, పెద్ది రాజు కొడుకు పెట్టని సిరికోట కోరమ్మ, మేనల్లుడు కొమ్మటేనుగ పిల్ల గజ్జల కత్తుల గనుడు కాటమయ్య. ఇరనోకరాజు కొడుకు ఎద్దుల ఎర్రయ్య, ఎడలేని ఆవుల మంద ఏట్లు ఉసుకగా ఆవుల మరి ఎంపుక ఉన్నది. ఎర్రగొల్ల ఆవులకు ఎంపుక మరి ఏడేళ్ల ఎద్దడి, పన్నెండేళ్ల కరువు. అవి గానాడు ఆవులు కొట్టుకొని మాత కురువ కచ్చిండు. కురువల ఆవులు తోలితే బొరంగంటి ఎల్ల ఇంటికి వందనాని మీద మాత. మాత లేని సమయమల ఆవుల మరి మారి మాత కురువల తోలి ఆవుల మేపుతంటే పన్న ఆవుల పరుపు బండలు వేసింది, నిలబడ్డ ఆవుల నిలువు కలీలు వేసింది. మరి ఆవులు లేని ఎట్లా బతకాలి? బావా బల్లికొండ, నా ఆవులు నాకు కావాలంటే మరే బామ్మరిది చల్ల బత్తం లేని సర్దుగొడుగొల్ల, మంద బత్తం లేని మరదుగొడుగొల్ల. నీ ఆవులు నీకు కావాలంటే మీ సాలికి కాలి ఆడేశం కట్టాలి, చెట్ల పసరు విత్తా, ఈ పసరు పట్టుకపోయి మాత కళ్ళకు రాయి, కళ్ళు వేల మాతను ఎర్రగా లక్కోలే బండగాల పెట్టి బండ మీద మాతను బొరి కొట్టి కలిగితే నీ ఆవుల జాడ చెప్పదురా అంటే బావ మాటలు పట్టుకొని మీ సాలికి ఈకిండు, ఆడేశం కట్టిండు, చెట్ల పసరు పట్టుకొని మాత గురవ కట్టిండు. రే యువతివే ఆడదానంటది. అమ్మా మీ అక్క బొరంగంటి ఎల్లవింటికి వందనాని వేనవాట, మీ అక్క ఎల్లవ కాటిక పంపింది, ఆడోళ్లకు కాటిక అంటే ఇష్టం. మరి అమ్మ అంత దూరం నుంచి వచ్చి నువ్వు పని మనిషి, అగో నా కళ్ళకు కాటిక పెట్టమంటే ఇదే సమయం అని ఎర్రయ్య కళ్ళు తెరిపించి మరి పసరు పోసిండు. బగ్ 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 రెండు కళ్ళు వేని అగో ఎర్రగా లక్కోలే బండగాల పెట్టి చకమక కొట్టి బండట్టు పెట్టి బండ మీద మాతనెత్తే పక్కలు కాలుతాంటే ఒక్కలు ఒడ్డుతాను, ఒక్కలు కాలుతాంటే పక్కలు ఒడ్డుతాను. అరే ఎవని రాను ఆడదాన్ని అనుకున్నా నన్ను ఎందుకు సిరపెడతాను అంటే, అమ్మా వానకు పడ్డ గడ్డిని మేసిన నా గుడ్డు, నా ఆవుల బండలు వేసిన, నా ఆవుల నాకు చూపిస్తే సరే సరే, లేకపోతే బండ మీద బొలించి నీ ప్రాణం తీస్తానంటే వర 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 వరల్లోడా మరగొల్లవాడా నీ ఆవులని నీకెట్లా గురుతురా? అరే గొల్లోడా, గొర్రెని కాచినోనికి గొర్రె పేరెరుక, గొడ్డుని కాచినోనికి గొడ్డు పేరెరుక, పేరు లేని ఆవుల పేరు పెట్టి పిలవరా అంటే గొల్ల కొప్పెర పెట్టి కోలాటం పెట్టి పుట్టగడ్డ ఎక్కి ఏడున్నారు బిడ్డ, ఇక్కడున్నారు బిడ్డ, ఆత్మ అల్ల కొడుకు సామన్న తండ్రి రాజయ్య పేరు మీద ఆవుల పిలిచినట్టు ఎద్దులా ఎర్రయ్య మాత కురువల్ల ఆవుల పిలుస్తాండు. నా డెక్కల సన్నాలు నా దేవబోతున్నారు నా నలుగురు సన్నాలు నా నాగబోతున్నారు నా ఆవుల ఆవుల తల్లి నా దృష్టి పోయావు నా పాండవులకు బాలిచ్చే నా పైడి జరాలమ్మ మానడు వాలిచ్చే మల్లె మొగ్గ అడ్డడు వాలిచ్చే అల్లిరాణి తురుడు వాలిచ్చే తులసమ్మ కుంచెడు వాలిచ్చే కుసుమగాంధీ ఎర్రన్నకు పాలిచ్చే యశోద రావమ్మ కాటమయ్య పాలిచ్చే కళ్యాణి రావమ్మ పార్వతి పాలిచ్చే పాంచాలి రావమ్మ ఆనాడు చూడు ఎద్దుల ఎర్రయ్య శివునికి పాలు పోసి నా సీతమ్మ రావమ్మ పుట్టలు ఇచ్చేది నా పొట్టి కర్యరానా రావమ్మ బిడ్డ ముందట ఆవుల మలిపి పూల సుక్క మందరు మలిపి మైలుగంగు కొన్ని ఆవుల కన్నది అచ్చమ్మ రావమ్మ అన్ని ఆవుల కన్నది అది బయ్యావు. జయ జయ నందన ఏడి మీ బాబు బాబు రాజయ్య కొడక పోతాని బాబును పోతన్నా పోతన్నా కొడక అయ్యో నా కొడుక, బిడ్డగాన కొడుక, రాలగాన పోది పోతన్నా కొడుక, అయ్య బాకీ తీరింది అర్ధరాత్రి అయ్యాది గజ్జన అయ్యా రాజయ్య చిన్ననాడు కొడుక కొడుకు పుట్టినని భుజాన్ని ఎత్తుకొని సంకటెత్తుకొని పిల్లనా కొడుక ఏ భూమికైనా మంచంలో పడితే నాకన్నం పెడతావని కొడుక నిన్ను దారుకున్నారా కొడుక స్వామి, నువ్వు తినడాని దుమ్ము చేస్తాంటే నా కొడుకు బతుకుతే నాకు భూ పెడతాడు మంచంలో పడితేనాని బుదలకించి కొడుక బువ్వ పెట్టినారా కొడుక ఓ స్వామి నేను పోతా ఉన్నా పల్లా పొత్తల్లా ఎత్తుకొని కొడుక నిన్ను పెంచిన కాదురా అయ్యో నా కొడుక. ఆత్మగల్ల కొడుకు ఇలా తండ్రి రాజయ్య పేరు మీద మరి ఒక్క ఐదు వందలు ఒక ఐదు నిమిషాలు ఆరాధన సౌదం.
ఏ కథ.